మిత్రులారా, నిజంగా మనం ఈ జీవితంలో ఏది సంపాదించినా సంపాదించకపోయినా మంచి ఆరోగ్యం సంపాదించాలి. ఎందుకంటే ఈ యొక్క జీవితంలో చిన్నప్పుడు బాల్య దశ, మరి తర్వాత మనం చదువుతున్నాము, చదివిన తర్వాత చదువు పూర్తయింది, చదువు పూర్తయిన తర్వాత ఉద్యోగ వేట, ఉద్యోగ వేటలో అన్ని ఊళ్ళు ఎంత తిరిగినా కొందరికి అంటే పూర్వకాలంలో అయితే జాబులు వచ్చాయి, కానీ ఇప్పుడు అంత ఈజీగా ఉద్యోగాలు రావడం చాలా కష్టం. కాబట్టి ఈ యథార్థాన్ని ప్రతి ఒక్కరు గ్రహించాలి. అయితే ఉద్యోగం లేకున్నా కూడా వివిధ రంగాల్లో రాణిస్తున్న వాళ్ళందరూ నిజంగా ఆదర్శవంతులు.
చేద్దాం అనుకున్నప్పుడు మనం ఉన్న ఊర్లో ఏదైనా చేయాలి. ఎక్కడో బయటికి వెళ్ళి మనము ఎంత గొప్ప జీతం సంపాదించినా కానీ ఉద్యోగం అనేది మనం 60 ఏళ్ళు వచ్చిన.
ప్రభుత్వం ఉద్యోగమే కావాలి అని ఎదురు చూసి మదనపడి ఇబ్బందుల పాలైన వాళ్ళని ఎందరినో మనం చూశాము. కానీ ఏ పని చేసినా కూడా నిష్ఠతో చేస్తే రంగంలో కూడా రాణించిన వాళ్ళు ఉన్నారు. ఉదాహరణకు మనం గమనించినట్టయితే హైదరాబాద్లో కానీ ఎక్కడ చూసినా సాఫ్ట్వేర్లో పనిచేస్తున్న వాళ్ళు సాఫ్ట్వేర్ అనే వృత్తిని కూడా పక్కన పెట్టేసి ఇడిచిపెట్టి పొలాలను కౌలుకు తీసుకొని దాంట్లో సేంద్రియ పంటలను పండిస్తూ మంచి దిగుబడిని రాణిస్తూ, అదేవిధంగా అంటే సాఫ్ట్వేర్ కంటే దాదాపు డబుల్ త్రిబుల్ ఇన్కమ్ వచ్చే విధంగా కూడా వాళ్ళు నిజంగా ఆదర్శవంతులు. కానీ మనము యవ్వన దశలో లేదా సంపాదించాల్సిన సమయంలో బేకారుగా తిరిగి వయస్సు పైబడిన తర్వాత ఇబ్బందులు పాలైతే దేనికి సంకేతం మిత్రులారా? కాబట్టి మనం ఇంతకుముందు ఒక వ్యక్తి గురించి చెప్పుకున్నాం, మనం ఎస్ఎన్ ఖండేల్వాల్ గురించి కూడా చెప్పడం జరిగింది. ఆ ఖండేల్వాల్ గారు నిజంగా ఆయనకి 80 కోట్ల ఆస్తులు ఉన్నా దాదాపు 80 సంవత్సరాల వయసులో మంచిగా అంటే వ్యాపారవేత్తగా లక్షలు కోట్లు గణించినటువంటి కుమారుడు కానీ, అదేవిధంగా సుప్రీంకోర్టులో లాయర్ ప్రాక్టీస్ చేస్తున్న కూతురు, అల్లుడు కూడా సుప్రీంకోర్టులోనే ప్రాక్టీస్ చేస్తున్నారు. వాళ్ళు కూడా ఇతను చనిపోయిన తర్వాత కనీసం దహన సంస్కారాలకు కూడా రాకపోవడం దేనికి చిహ్నం మిత్రులారా? నిజంగా ఇప్పుడు ఆ ఎస్ఎన్ ఖండేల్వాల్ గారి మాటలు వినండి, మీరు వింటే మీకే అర్థమవుతుంది. ఇప్పుడు వినిపిస్తా చూడండి అతని మాటలు. అతను ఆయన మాట్లాడిన మాటలు వింటుంటే నాకు నిజంగా దిగ్భ్రాంతికి గురయ్యి మీకందరికీ ఈ వాస్తవాన్ని తెలియజేయాలనే ఈ వీడియో చేశాను మిత్రులారా. ఎస్ఎన్ ఖండేల్వాల్ గారు ఆయన చివరి దశలో ఏ విధంగా మాట్లాడుతూ వీడియో తీశారో చూడండి.
आपका क्या नाम है?
श्रीनाथ खंडेलवाल,
कहाँ के रहने वाले हैं?
बनारस,
बनारस। तो आप
वही जन्म हुआ है हमारा।
क्यों दुखी हैं?
जी,
क्यों दुखी हैं आप? क्या हुआ, यहाँ क्यों आए हैं?
हमको निकाल दिए हैं, जायदाद सब छीन के निकाल दिए।
किन्होंने निकाला? किन्होंने?
हाँ, हमारी लड़की सुप्रीम कोर्ट की वकील है।
अच्छा, आपकी संपत्ति?
हाँ, दामाद सुप्रीम कोर्ट का वकील है, सब बड़े बड़े आदमी हैं, हमको निकाल दिए।
अच्छा, आपकी संपत्ति कितनी थी?
कम से कम इस समय 80 करोड़ की होगी।
और अब तक कितने किताब लिखे हैं? कौन कौन सी किताब लिखे हैं?
400 किताब लिखा है।
400 किताब।
हाँ, 18 पुराण, 21 वो उप पुराण और क्या बताए, तंत्र की 400 किताब।
कुछ किताबें।
उस पर गूगल पर लिखा है, SN Khandelwal Varanasi वाले गूगल पर लिखा हुआ है हमारा
पर आपको पद्मश्री कौन सा सरकार दे रहा था?
है।
पद्मश्री कब मिल रहा था?
यही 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 आपके मोदी जी।
मोदी जी पद्मश्री दे रहे थे, लेकिन आप नहीं लिए हैं, क्यों?
हाँ, हम नहीं लिए। हमने कहा, हमारे गुरु ने कहा था कि अब लेने कहीं नहीं जाना है, घर पर आके दो, तो घर पर मिलेगी तो आएंगे, मैं कहीं आऊँगा नहीं।
ओ अच्छा, तो आप ये आश्रम में है, कोई तकलीफ आपको?
हाँ, नहीं लिया। नहीं, कोई तकलीफ नहीं है।
ठीक।
यहाँ तो बड़े मजे में किताब लिख रहे हैं
यहाँ भी अभी भी किताब लिख रहे हैं?
और एकदम लिख रहे हैं
अभी कौन सी किताब लिख रहे हैं?
पुराण। अभी हमारी 2 पुराण 3 पुराण छपी है, गुरुजी ने देखा है, सब आपके लोगों को बांटा है हमने।
कौन सी पुराण? कोई अभी भी पुराण आप लिख रहे हैं और छापे?
अब लिख रहे हैं ऐसी पुराण जो इंग्लिश में है, हिंदी में है ही नहीं।
इंग्लिश में लिख रहे हैं?
उसका नाम है नरसिंह पुराण। इंग्लिश की मंगवाया है, उसका संस्कृत में संस्कृत है और इंग्लिश है।
ठीक है।
हाँ, उसका हिंदी में करेंगे। और
बिटिया और बेटे से दुखी हैं आप?
जी
बिटिया, अपनी बेटी और बेटे से दुखी हैं?
नहीं, सबसे दुखी हैं।
किससे?
हाँ, वो सुप्रीम कोर्ट की वकील है बिटिया, मैंने पढ़ाया, डॉक्टरेट कराया है।
और बेटा आपका है कि नहीं? बेटा, बच्चा है बेटा आपका बेटा है वो है कि नहीं?
किसका? एक है, एक मर गया, एक बचा है।
वो क्या करता है?
और जो है बहुत बड़ा आदमी है, ससुराल का पचासों लाख का जायदाद पाया है।
बेटा क्या करता है? क्या नाम है? क्या नाम है बेटे का?
अनूप खंडेलवाल, बनारस।
कहाँ रहता है वो? वो भी इसी अनूप खंडेलवाल।
वो सब निकाल दिए हमको, कह दिए कि लाद के फेंक देना। हम जब बीमार पड़े थे तो एक मुसलमान ने हमारी देख रेख किया। मुसलमान लड़की थी, उसको मैंने वेश्या बनने से बचाया था। दो लड़की की शादी किया है, उसने हमारी देख रेख किया इलाहाबाद में।
चलिए आप।
అయితే మిత్రులారా, ఈ వీడియో ఎందుకు చూపించానంటే మనం నిజంగా మనుషులం కనీసం మనకు ఏజ్ వచ్చిన తర్వాత కుమారులు కానీ మన వాళ్ళు అయిన వాళ్ళు పట్టించుకోకుండా కనీసం మనకు వృద్ధాశ్రమాలు కానీ ఎక్కడైనా బతకవచ్చు, లేదా ఏదో రకంగా బతకడానికి వేరే రకరకాల మార్గాలు ఉంటాయి. కానీ పక్షులలో కూడా ఈ వీడియో చేయడానికి కూడా మీకు అందరికీ పక్షులు ఏ విధంగా ఉన్నాయో, ఒక పెద్ద పక్షిని చిన్న పక్షి ఏ విధంగా ముద్దాడుతూ తచ్చాడుతూ ఆహారం తీసుకొచ్చి పక్షికి, అంటే మాటలు మనకు అర్థం కాకపోవచ్చు, కానీ వాటిలో కూడా ఆశ భాష ఉండొచ్చని అర్థమైంది.
చూడండి, తెలియజేయాలని.
ఎందుకంటే ఈ ముసలి అంటే వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఈ ముసలి పక్షికి వేరే చిన్న పక్షి ఏ విధంగా ఆహారాన్ని అందిస్తూ, ఆహారాన్ని సమకూరుస్తూ ఏ విధంగా తచ్చాడుతుందో చూడండి మిత్రులారా. ఇటువంటి సంఘటనలు చూసిన తర్వాత కనీసం మనము మనుషులమై ఉండి మనలో విచక్షణారహితంగా ఉన్నటువంటి జ్ఞానాన్ని పెంపొందించి, అంటే మనం ఈ స్థాయికి ఉండటానికి మన పూర్వీకుల నుంచి చూసినట్టయితే నిజంగా మన వాళ్ళు ఎవరైనా సరే మీ తాతగారు ఆయనకి కలిగిన కుమారుడు మంచిగా ఎదగాలని కలలు కంటారు. అదేవిధంగా మీ నాన్నగారు ఎస్ నాకు కలిగిన కుమారుడు కూడా మంచిగా ఎదగాలని కలలు కంటారు. అదేవిధంగా నేను నా కుమారుడు, మళ్ళీ మా కుమారుడు మనవడు ఎదగాలని కోరుకుంటారు. ఎవరైనా సరే కుమారుల్ని అల్లారు ముద్దుగా పెంచుకొని తండ్రిలాగా కష్టపడకుండా ఉండాలని ప్రతి తండ్రి కలలు కంటారు కదా. కానీ ఈ ఎస్ఎన్ ఖండేల్వాల్ విషయాన్ని చూసిన తర్వాత, ఆయన మాటలు విన్న తర్వాత నాకైతే చాలా బాధ కలిగింది మిత్రులారా. అయితే ఈ పక్షిని చూసినారు కదా, పక్షిలో ఉన్నటువంటి అసలు ఏ విధంగా అసలు మనము గినక ట్రైనింగ్ ఇచ్చి కనీసం నటనగా నాట్యం ఆడమన్నా కూడా మనుషులలో కూడా ఇటువంటి నటన చేయలేరు, నాట్యం ఆడలేరు. కానీ ఒక ముసలితనంలో ఉన్నటువంటి ఒక పక్షికి, చిన్న పక్షి ఏ విధంగా తచ్చాడుతూ ఆహారాన్ని తెచ్చి పెడుతూ చిన్న పిల్లలకి పోషించినట్టు ఏ విధంగా పోషిస్తున్నదో, మరి మనుషులలో ఈ మానవత్వం ఎక్కడ కనుమరుగవుతుంది, ఏ విధంగా ఉందనేది భావనాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలని భావిస్తూ దీనిలో కలిగినటువంటి యథార్థ సంఘటన ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. అంటే ఎందుకంటే ఈ వీడియో చేయడానికి నేను చూసిన యథార్థ సంఘటనలను మిమ్మల్ని చూపిస్తూ మీలో కూడా ఇటువంటి భావన రావాలి. ఎందుకంటే మీ ద్వారా ఈ విషయాలు 10 మందికి తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియోని భావించగలరు మిత్రులారా. కాబట్టి దయచేసి ఈ వీడియోను మీరు చూసిన తర్వాత తప్పకుండా మీ అమూల్యమైన సలహాలు, సూచనలను ఈ కామెంట్ల రూపంలో తెలియజేస్తూ ఈ వీడియోను కూడా షేర్ చేసి సమాజానికి చేరుస్తారని ఆశిస్తున్నా. మీ POWER KOTESWARA RAO. నమస్తే.